హాయ్ అండి, ఇవాళ ఎగ్గట్టేసాను చూడండి, బాగా వచ్చింది. మనం బయట కొనే వాటికన్నా ఇంట్లో టేస్టీగా చేసుకోవచ్చండి. మామూలుగా మనం అట్టిపిండి వేసుకుంటాం కదా, అది ఇట్లా పెన్న మీద అట్లా పల్చగా వేయాలి. తర్వాత మనం ఒక ఎగ్గు కావాలంటే ఒకటి, రెండైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఎగ్ వేసాను. అట్లా ఎగ్గు మొత్తం అట్టు మీద వేసి అట్లా పల్చగా మొత్తం అంతా అట్లా తిప్పాలండి. మొత్తం అంతా అట్టు నిండా రావాలంటే. లేదు పల్చగా ఉందంటే ఇంకొకటి కావాలన్నా వేసుకోవచ్చు మనం. నేనైతే ఒకటే ఒక ఎగ్ వేసాను. దాని మీద మనం ఉల్లిపాయలు, మనం మసాలా కారం ఇవి కూడా వేసుకుంటే బాగుంటుంది. అందుకని నేను పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసాను కొంచెం. మనం బయట కొనేది ఇంత టేస్ట్ రాదండి మనం ఇంట్లో చేసుకునే వాటికన్నా. మనం ఇంట్లో మసాలా కారం వేసుకుంటాం కదా, మసాలా కారం కానీ కా కరివేపాకు పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేను మసాలా కారం వేసాను. కొంచెం మనకు సరిపడా ఆయిల్, మంచి టేస్ట్ బాగా వస్తుందండి. మనం బయట అది అది తెచ్చుకునే ఇంత టేస్ట్ రాదు, మనం ఇంట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, అట్లా బాగా కాలనివ్వాలి. హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి బాగా కాలనివ్వాలి. ఎగ్ వేసాం కదా, అట్లా మరీ హైలో పెట్టామనుకో అడుగున మాడిపోతుంది. అందుకని మీడియంలో పెట్టి అట్లా ఉల్లిపాయలు అందుకున్నాయి. ఓసారి మనం రెండు వైపులా కాల్చుకోవాలి. మామూలు అట్టయితే ఒక ఒకవైపు అయినా సరిపోతుంది. ఇది ఎగ్ వేసాం కాబట్టి ఎగ్గట్టు కదా, అందుకని రెండు వైపులా కాలితే ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గుతుంది కదా, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి వేసుకుని వేయండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. మనం పల్లీల చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ మనం ఏ చట్నీ అయినా బాగానే ఉంటుందండి. నేనైతే ఇంట్లో టమోటా చట్నీ ఉంది, అది అయితే వేస్తున్నాను. ఇంకా పల్లీల చట్నీ చేయలేదు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.